ఫ్రెండ్స్, ఎల్ఎల్బి చేయాలనుకునే వారికి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోయింది. ఇక సెకండ్ ఫేసే ఫైనల్ ఫేసు. దానికోసం అని చెప్పి పదిహేడో తారీఖు నుంచి మనకు ఫస్ట్ ఫేజ్కి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు అప్లోడ్ చేసుకొని వెబ్ ఆప్షన్ల కోసం సిద్ధంగా ఉండాలి. దానిలో భాగంగా రీసెంట్ ఇన్కమ్ సర్టిఫికెట్ అయితే అడిగిండు. Income certificate must. Income certificate మనము పెడితేనే మనకు లోయర్ వస్తుంది, లేకపోతే హయ్యర్ వస్తుంది. హయ్యర్ వస్తే మనకు ఫీజు కట్టుకోవాల్సి ఉంటుంది. ఏజ్ థర్టీ ఫోర్ క్రాస్ అయిన వాళ్ళు కూడా ఫీజు వాళ్ళకు లోయర్ ఇన్కమ్ పెట్టినా కానీ హయ్యరే చూపిస్తుంది. ఒకవేళ లోయర్ చూపించినా కానీ వాళ్ళది యాక్సెప్ట్ చేయదు. ఒకవేళ వాళ్ళు చూడకుండా యాక్సెప్ట్ చేసినా కానీ ఫీజు మాత్రం కట్టుకోవాల్సి ఉంటుంది, రియంబర్స్మెంట్ రాదు. సో ఇప్పుడు సెకండ్ ఫేసే ఫైనల్ ఫేజ్. చాలా జాగ్రత్తగా కూడా మీరు వేకెన్సీలు ఎక్కడ ఉన్నాయో దాన్ని బట్టి వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోండి. ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇవ్వండి, ఇంకా స్లైడింగ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఇవ్వండి. సో మన యొక్క సబ్స్క్రైబర్స్ కొన్ని కాలేజీల గురించి మేనేజ్మెంట్ ఫీజు గురించి అడగడం జరిగింది. Mahatma Gandhi law college management fee ఎంత అని అడగడం జరిగింది. అయితే మహాత్మా గాంధీ లా కాలేజీ కానీ లేకపోతే ఇంకా రిమైనింగ్ కొన్ని కాలేజీలు అయితే అంతకుముందే ఏ విధంగా ఉన్నాయి, కాలేజీల అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది, అటెండెన్స్ మేనేజ్ చేయవచ్చా లేదా, లేకపోతే సీట్ రాని వాళ్ళకు మేనేజ్మెంట్లో జాయిన్ కావాలనుకుంటే ఎంత అనే దాని విషయం పరంగా మనం డైరెక్ట్ కాలేజీకి వెళ్ళి వాళ్ళని సంప్రదించి ఆ డీటెయిల్స్ అయితే కనుక్కోవడం జరిగి మనం యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరూ ఆ కాలేజ్ ఏ విధంగా ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోకుండా జాయిన్ కాదు. ఇది పొనుగంటి మాధవరావు లా కాలేజీ. ఇది చూస్తే మహాత్మా గాంధీ లా కాలేజీ, ఇది కేవీ రంగారెడ్డి లా కాలేజీల గురించి తెలుసుకుపోయే ముందు మన ఛానల్ మొదటిసారి చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి మొదటిసారి చూస్తున్నట్లయితే. అదేవిధంగా ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇది K V Rangareddy law college friends. Entrance అయితే ఈ విధంగా ఉంది. ఇది ఇందిరా పార్క్ పక్కమెట్టి ఎన్టీఆర్ స్టేడియము, అంటే Ashok Nagar R T C cross road దగ్గర నుంచి అశోక్ నగర్ ఏరియాకి వెళ్ళి వెళ్తే ఎన్టీఆర్ స్టేడియం దాటిన తర్వాత ఇందిరా పార్క్ ఆనుకొని లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఈ కాలేజ్ యొక్క ఎంట్రన్స్ అయితే ఇది.
ఇద్దరు వాచ్మెన్లు మనం వెళ్ళంగానే గేట్ తీయడం జరిగింది. ఇవాళ అయితే సెకండ్ సాటర్డే హాలిడే. కానీ మన వాళ్ళు సెకండ్ ఫేజ్ కంటే ముందే ఇక్కడ సెకండ్ ఫేజ్ కంటే ముందే కాలేజీ గురించి మొత్తం పెట్టడం పెట్టమని చెప్పడం జరిగింది రిక్వెస్ట్. సో ఇందులోపల చాలా ఉన్నాయి. ఇది పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీకి సంబంధించిన బ్లాకు. మొత్తము మూడు ఫ్లోర్లు ఉన్నవి, వన్ టూ త్రీ. ఈడ పార్కింగ్ మంచిగా అట్మాస్ఫియర్ అయితే చాలా బాగున్నది. ఇప్పటివరకు నేను తిరిగిన కాలేజీ లోపల ఈ విధంగా అట్మాస్ఫియర్ అయితే ఏ కాలేజీలో లేదు. పెద్దగా విశాలంగా అనిపించింది నాకైతే. ముందట సరస్వతి బొమ్మ కూడా ఉంది. ఇట్లా మంచిగా పార్కింగ్ ఉంది. మార్వాడి శిక్షా సమితి కాలేజీకి పోతే అది కూడా ఇదే పెద్దగా ఉందిలే కానీ కాకపోతే ఈ విధంగా మంచిగా పచ్చదనం అయితే లేదు. ఇదే మనకు కేవీ రంగారెడ్డి లాక్ బ్లాక్. ఇది వన్ టూ త్రీ మూడు కింద ఇందులోపల ఇవాళ అయితే హాలిడే, స్టాఫ్ లేదు. ఇటు సైడ్ పార్కింగ్ ఇదంతా కూడా, ఇంకా అటు సైడ్ అంతా చూసినట్లయితే మిగిలిన కాలేజీలు అన్నీ కూడా మెయిన్ రోడ్డుకే ఉన్నాయి. కానీ మూడు నాలుగు బ్లాకులు ఐదు బ్లాకులు ఉన్న కాలేజీలు కూడా ఉన్నాయి. కానీ కాకపోతే ఇంత పచ్చదనం అట్మాస్ఫియర్ అయితే లేదు. మనకు మంచి ఆక్సిజన్ దొరకడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ కాలేజీ లోపల. ఇందులోపల డిగ్రీ, జూనియర్ కాలేజీ, ఈ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఏమేమి కోర్సెస్ అనేది కూడా చూడండి, ఇక్కడ బోర్డు మీద పెట్టడం జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ లోపల అయితే ఈ కోర్సులు ఉన్నాయి. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంది, దానికి ఈ విధంగా బోర్డులు కూడా తగిలిచ్చున్నాయి. అటు సైడ్ ఆ డిగ్రీ బ్లాక్స్ ఉన్నాయి, జూనియర్ కాలేజీ, ఇవన్నీ ఉండడం జరిగింది. ఇందులోపల మేనేజ్మెంట్ ఫీజు వచ్చేసి మనకు ఎయిటీ థౌజండ్ పర్ ఇయర్ అని చెప్పడం జరిగింది. అటెండెన్స్ అయితే ఇందులోపల నేను ఆ సెక్యూరిటీ గార్డులు వాళ్ళను అడగడం జరిగింది. అటెండెన్స్ మ్యాక్సిమము కవర్ మేనేజ్ చేయొచ్చు. ఎందుకనంటే వాళ్ళు ఎగ్జామ్స్కి మాత్రమే వస్తారు, ఇలా ఫీజు కట్టిన వాళ్ళ ముఖాలు మళ్ళీ ఎగ్జామ్ అప్పుడే చూస్తాం మేము అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు సార్లు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా సెక్యూరిటీ అయితే వస్తూ ఉంటారు, వాళ్ళు అన్నీ గమనిస్తూ ఉంటారు. కాబట్టి అటెండెన్స్ నో ప్రాబ్లం జాబ్ చేసుకునే వాళ్ళకు. ఇది మహాత్మా గాంధీ లా కాలేజీ. మనకు ఎల్బీ నగర్లో చిత్ర లేఅవుట్ లోపల కాలనీ, చిత్ర లేఅవుట్ కాలనీ లోపల ఉండడం జరిగింది కాలేజీ.
మొత్తం అన్నీ ఇట్లా మంచిగా judges, law advocates, supreme court, high court అడ్వకేట్స్కు సంబంధించి ఇది మంచి పార్కింగ్ ఉంది. అన్ని ఫొటోస్ అయితే ఇట్లా తగిలియడం జరిగింది. మొత్తం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తుల ఆర్డరు ఉన్నట్టు ఉంది మేబీ. లోపలికి వెళ్ళి కూడా తీయడం జరిగింది. ఇవాళ మనకు ఫ్రీగా హాలిడే అవ్వడం వల్ల ఇదంతా తీయడానికి వీలైంది. అది గేటు పైకి వెళ్ళడానికి. కాకపోతే మనం ఈ కాలేజీ ఫీజు ప్రిన్సిపాల్కు కాల్ చేసి అడగడం జరిగింది. వేకెన్సీలు అయితే ఉన్నాయి, మేనేజ్మెంట్ వేకెన్సీలు ఉన్నాయి. మేనేజ్మెంట్ ఫీజు త్రీ ఇయర్స్ కలిపి three lakhs thirty three thousand అని చెప్పడం జరిగింది. అంటే పర్ ఇయర్కు వన్ ల్యాక్ టెన్ థౌజండ్ దాకా పడుతూ ఉంది. అసలు ఈ తీరుగా మేనేజ్మెంట్ ఫీజులు ఉన్నాయి, లాకు బాగా డిమాండ్ ఉందని ఈ ఫీజుల ద్వారానే తెలుస్తూ ఉంది, ఒక్కొక్క కాలేజీ ఫీజుల ద్వారా. చూడండి, ఇక్కడ ఇది ఒక ఇనాగరేషన్ టూ థౌజండ్ ఫైవ్లో జరిగింది. గంగుల గోవర్ధన్ రెడ్డి అని చెప్పేసి ప్రిన్సిపాల్ అంట. సో ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళైనా తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళైనా నిర్లక్ష్యం చేసి వాళ్ళు కాలేజీలో జాయిన్ కాకుండానైతే ఉండకండి. ఎందుకనంటే సెకండ్ ఫేజ్లో ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా పెట్టండి. ఎందుకంటే ఈరోజు అడ్వకేట్స్కి ఉన్నంత డిమాండు ఎవరికి లేదనే చెప్పచ్చు. ఎందుకంటే మొత్తము న్యాయ వ్యవస్థ మీద డిపెండ్ అయి ఉన్నది ప్రతిదీ కూడా. ఇది చిన్న పార్కింగ్. ఇది మీరు కాలేజీలు చూస్తే అబ్జర్వేషన్ చేస్తే అర్థమవుతూనే ఉంటుంది. ఇది కూడా రోడ్డుకే ఉంది, మెయిన్ రోడ్డుకే. ఇక్కడ ముందట మహాత్మా గాంధీ విగ్రహం ఒకటి పెట్టడం జరిగింది, కింద గ్రౌండ్ ఫ్లోరు. సో అది మన మహాత్మా గాంధీ లా కాలేజీ. అటెండెన్స్ గురించి అయితే మనం అడగలేకపోయినా. ఇది Ponugoti Madhavarao law college entrance అది. ఇది ఎల్బీ ఎల్బీ నగర్ అదంతా మెయిన్ రోడ్డు. ఇది లోపల ఇక మెయిన్ రోడ్ నుంచి ఒక చిన్న కాలనీ లెక్క ఉంది. డైరెక్ట్ వెళ్తే ఇదే one two three three blocks ఉంది. అదే P R R P M R sorry Ponugoti Madhavarao law college. ఇక్కడ రోడ్డుకే ఉంది, పెద్దగా ఏరియా అయితే ఏం లేదు. పక్కమటి ఇది ఒక చెట్టు, మామిడి చెట్టు, వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నది ఇది కూడా.
ఏదైనా కానీ ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బికి మాత్రం అటెండెన్స్ అయితే మస్ట్ ఉన్నది. కానీ త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి మాత్రము చాలా వరకు అన్ని కాలేజీల లోపల కూడా మేనేజ్ చేయడం అయితే సులభం అవుతూ ఉంది. ఇది చూడండి, కాలేజ్ అయితే ఇట్లా ఉంది. చూడని వాళ్ళు కూడా జాగ్రత్తగా గమనించుకొని చూడండి. ఎందుకంటే కొంతమంది అందుబాటులో లేని వాళ్ళు ఏమేమో ఊహించుకొని తీసుకోవడం జరుగుతుంది. పక్కమటి పార్కింగ్ ఏరియా, కాలేజ్ పక్కమటి, ఇదంతా సైడ్ది. సో ఇది రోడ్డుకు మెయిన్ ఫ్రంట్ సైడ్ది ఇది. సో ఇది గేట్, ఇది చిన్న గేటు, ఇది పెద్ద గేటు కార్లు పోతానికి. ఇక్కడ ఎంక్వైరీ కాలేజీ ఇవాళ హాలిడే కాబట్టి మనకి second Saturday, Sunday, Monday, Tuesday కూడా హాలిడేస్ అంట. లోపల క్లాసెస్ అయితే అట్లా ఉన్నాయి. సో మనకి ఇవి కాలేజెస్ అయితే ఇట్లా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వేకెన్సీలకు సంబంధించిన వీడియో చేశాను నేను. ఈ మహాత్మా గాంధీ లా కాలేజీలో హానర్స్ ఉన్నది మరియు నార్మల్ ఎల్ఎల్బి కూడా ఉంది. హానర్స్ అంటే ఏం లేదండి, మనకున్న సబ్జెక్టే కొంచెం డెప్త్గా ఉంటుంది. అంతకుముందు ప్రీవియస్ పురాణ గతంలో ఉన్న సిలబస్ అంతకుముందు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా చేంజ్ అయింది అనేది కొంచెం ఇంకా డెప్త్గా ఉంటుంది సిలబస్. చాలామంది హానర్స్ అంటే ఏంటిదని కూడా మనకు అడగడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో నాకు ఈడ హానర్స్ చూస్తే గుర్తుకొచ్చి చెప్తా ఉన్నా. సో ప్రతి కాలేజీలో కూడా దాదాపు సెకండ్ ఫేజ్ అయిపోతే రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఒక లక్ష రూపాయలకు పర్ ఇయర్కు లక్ష రూపాయల చొప్పున తీసుకుంటూ ఉన్నారు. ఇక ఈ మహాత్మా గాంధీ లా కాలేజీలో అయితే త్రీ ఇయర్స్ ఇది కలిపి ఒకటేసారి three lakhs thirty three thousand కట్టాలి, ఒకటేసారి పేమెంట్ చేయాలని చెప్పడం జరిగింది ప్రిన్సిపాల్ సారు ఫోన్ చేస్తే. మిగిలిన ఇప్పుడు అంతకుముందు అంబేద్కర్ కాలేజ్ చేశాను, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇన్స్టాల్మెంట్గా పర్ ఇయర్ చొప్పున కూడా కట్టుకోవచ్చు అని, అది పెట్టడమే పెద్ద అమౌంట్ పెట్టారు కాబట్టి అట్లా అట్లా కట్టుకున్నా సరిపోద్ది అని చెప్పడం జరిగింది. కొన్ని కాలేజీలు ఇన్స్టాల్మెంట్ రూపంలో తీసుకుంటున్నాయి, కొన్ని కాలేజీలు మొత్తం ఒకటిసారి కూడా వసూలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి మేనేజ్మెంట్ ఫీజు విషయం అయితే అది. మహాత్మా గాంధీ లా కాలేజీ ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇది కూడా ఫైవ్ బ్లాక్స్ ఫైవ్ బ్లాక్స్ ఉన్నాయి దాదాపు, సారీ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి, బ్లాక్స్ అంటా ఉన్నా. ఈ ఫైవ్ బ్లా ఫ్లోర్స్ కూడా ఓన్లీ లాక్ సంబంధించిందే. ఇది సిండికేట్ కెనరా బ్యాంకు కూడా దీనికి అటాచ్ అయి ఉన్నది.
ఇది కేవీ రంగారెడ్డి కాలేజ్ అయితే కొంచెం బాగున్నది మిగిలిన కాలేజీలతో కంపారిజన్ చేస్తే. ఇంకా కొన్ని కాలేజీలు కూడా ఉన్నాయి, అవి కూడా కవర్ చేసి పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. వేకెన్సీల గురించి వీడియో చేయమని స్పెషల్గా అంటూ ఉన్నారు. నేను అంతకుముందే వేకెన్సీల వీడియో చేశాను, త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి సంబంధించిన వేకెన్సీలకు సంబంధించింది. మరి అందరు చూడలేదో ఏమో, ఒకసారి పట్టిక అయితే చూడండి. ఇందులోపల ఉన్న ఈ వేకెన్సీలు అయితే ఏమైనా ఏవైతే ఉన్నాయో ఈ వేకెన్సీలు నాన్ జాయిన్, ఇప్పుడు అంతకుముందు ఈ అసలే ఫస్ట్ ఫేజ్లో కూడా ఫిలప్ కాలేదు ఈ వేకెన్సీలు. ఇవి ఫిలప్ కాకుండా ఇంకా చాలామంది జాయిన్ కాలేదు. కొంతమంది ఖమ్మం ఒకతను కామెంట్ చేయడం జరిగింది, వరదల కారణంగా వచ్చి జాయిన్ కాలేకపోయినామని చెప్పి. అట్లా వేకెన్సీ వాళ్ళ యొక్క సీట్ అనేది అట్లా వేకెంట్, అది మహాత్మా గాంధీ కాలేజే. అయితే ఆ విధంగా జాయిన్ కాకుండా వాళ్ళ సీట్లన్నీ మళ్ళీ అలాగే ఉంటాయి. మళ్ళీ వాళ్ళు పెడితే వాళ్ళకు రావచ్చు. వాళ్ళకంటే తక్కువ ర్యాంక్ వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో అటెండ్ కాకపోతే వాళ్ళు వాళ్ళకు కూడా పోవడానికి ఛాన్స్ ఉన్నది. ఇందులోపల కొన్ని ఫోన్ నెంబర్స్ అనేటివి వర్క్ అవుతలేవు. కాకపోతే మనకు గ్యాదర్ చేసిన ఫోన్ నెంబర్స్ అయితే ఇవే, ఏమనుకోవద్దు ఎవరు కూడా, ఎందుకంటే కొన్ని పని చేయకపోవచ్చు. అన్నీ అయితే అందుబాటులో ఉన్న వరకు పెట్టడం జరిగింది. కొన్ని నెంబర్స్ అంతకుముందు ప్రీవియస్ ఇవి వాళ్ళు ఏంటంటే గతంలో ప్రొవైడ్ చేసిన నెంబర్స్ ఇవన్నీ. ఇప్పుడు వాళ్ళ కాలేజీ నుంచి వేరే కాలేజీకి వెళ్ళిపోవడం లేకపోతే ఇంకా షిఫ్ట్ అయిపోవడం వల్ల కాల్ వాళ్ళకే పోతూ ఉన్నది. వాళ్ళు లిఫ్ట్ చేసి మనము పలానా కాలేజీ అని అంటే లేదు అని అంటూ ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు వేరే కాడికి బదిలీ కావడం వల్ల. సో ఈ వేకెన్సీలు ఏవైతే ఉన్నాయో ఈ పట్టికలో ఇంతకు మించి ఇంకా యాడ్ అయితే ఇంకా ఎక్స్ట్రా వేకెన్సీలు ఏవైతే జాయిన్ కాని వాళ్ళు ఉంటాయో అవి ఫస్ట్ ఫేజ్కు అటెండ్ కాని వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సీట్ అలాట్మెంట్ అయినాక కూడా అవి కూడా ఇందులోపల యాడ్ అవుతాయి వేకెన్సీలు. సో మనకు ఇవి అందాదా దీనికి మించిన ఉంటాయి. ఇంకా మేనేజ్మెంట్ వేకెన్సీలు అయితే దాదాపు అన్ని కాలేజీలలో ఉన్నాయి, లేవని అనుకోవద్దు, ఉన్నాయి. ఏదో ఒక మూడు నాలుగు కాలేజీలు ఫిలప్ అయితే కావచ్చు. అది సెకండ్ ఫేజ్ అయిపోయినాక కంప్లీట్గా ఫిలప్ అవుతాయి. కానీ ఫస్ట్ ఫేజ్లో అయితే ఇంకా మేనేజ్మెంట్ సీట్లు ఫస్ట్ ఫేజ్ అయిపోయినప్పటికీ ఇంకా చాలా ఉన్నాయి సీట్లు. అడిగితే వాళ్ళు కాలేజీకి వెళ్ళి మనము కలిస్తే అది చెప్తా ఉన్నారు వాళ్ళు, అంతేగాని మనము కాల్ చేస్తేనో లేకపోతే ఇంకా కాల్ చేస్తే గిన వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్, వాళ్ళు జాయిన్ అవుతారో కారో మరి ఎవరో అనుకొని వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఇవ్వరు. కాబట్టి కాలేజీకి వెళ్తే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇట్లా చాలామంది ఏ కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయో వీడియో చేస్తారని ఆశిస్తున్నాను. అంటే మనకు ఎగ్జాక్ట్గా కాలేజీ లాగిన్ అయితే ఇక్కడ చూడండి కామెంట్లో ఎగ్జాక్ట్గా కాలేజీలో లాగిన్ అయిన కాలేజీ వాళ్ళకు, మేనేజ్మెంట్ వాళ్ళకు మాత్రమే ఆ కాలేజీలో ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ అయిన వాళ్ళు ఎంతమంది జాయిన్ కాలేదు అనేది తెలుస్తుంది. అంతకుముందు జాయిన్ కాంది మాత్రం మనకు కాలేజీ ఏదైతే కాలేజీ లిస్ట్ ప్రొవిజనల్ ఆ కాలేజీ లిస్ట్ ఏదైతే ఉందో అందులోపల వెళ్ళి చూస్తే మనకు ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి అనేది మీకు అక్కడ కూడా చూసుకోవచ్చు. దాన్ని అంతా గ్యాదర్ చేసి ఇబ్బంది లేకుండా ఉండడం కోసమే నేను ఈ యొక్క టేబుల్ తయారు చేసి పెట్టడం జరిగింది. మీరు అట్లా ఇంకోటి ఏంటంటే అది త్రీ ఇయర్స్ సంబంధించింది, ఇంతసేపు ఫైవ్ ఇయర్స్ కూడా పెట్టడం జరిగింది మనము. ఇక్కడ చాలామంది వీడియో చూడలేదో ఏమో, వీడియో చూడండి. అన్ని కాలేజెస్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పి, అంటే అన్ని కాలేజీలకు సంబంధించి ఇప్పుడు నేను ఏ కాలేజ్ ఏ విధంగా ఉంది, management attendance, management fee, attendance అనేది ట్రై చేస్తూ ఉన్నాను. నేను కూడా కాలేజీలకు సెలవైనా కానీ తిరిగి చేయడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే మన కాలేజ్ మన సబ్స్క్రైబర్స్ ఏ కాలేజ్ ఏ విధంగా ఉంది అనేది వాళ్ళు చూసి అది వెబ్ ఆప్షన్లో ఇస్తే వాళ్ళకు కూడా ఒక క్లా ఒక మంచి అట్మాస్ఫియర్ దాంట్లో జాయిన్ అవ్వడం కానీ, లేకపోతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉంటుందని చెప్పేసి మనము వీలైనంత వరకు చేయడం జరుగుతూ ఉంది. మరి అన్నీ కవర్ చేయాలని అంటే హాలిడేస్ కూడా తిరగాల్సి వస్తుంది. హాలిడేస్ అంటే కాలేజీకి హాలిడేస్ అయినా కానీ తిరగాల్సి వస్తుంది. మేనేజ్మెంట్ ఫీజు కానీ లేకపోతే అటెండెన్స్ గురించి కానీ అది ప్రిన్సిపాల్స్ తోటి అడిగితే మేనేజ్మెంట్ ఫీజు అయితే చెప్తాడు ప్రిన్సిపాల్. అటెండెన్స్ అంటే మనం స్టూడెంట్స్ మాత్రమే అడిగితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అందుకనే స్టూడెంట్స్ని మాత్రమే అడుగుతూ ఉన్నాం మనం. ఇంకోటి ఆడ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరు వస్తూ ఉన్నారు ఎవరు పోతూ ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ వాళ్ళకంటే ఎక్కువ ఎవరికి తెలియదు. మా త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి వాళ్ళు రెగ్యులర్గా వస్తారా రారా, వాళ్ళు ఎవరిని అడిగినా కానీ ఖచ్చితంగా యాజ్ పర్ రూల్ ప్రకారం ఓయూ ప్రకారం <clears throat> మనం ఏదో ఎంక్వైరీకి వచ్చినాం కావచ్చు అనుకుని వాళ్ళు మనకు వాస్తవాలు చెప్పరు, స్టూడెంట్సే చెప్తారు. యాజ్ పర్ ఓయూ ప్రకారం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి, ఇది రెగ్యులర్ కాలేజీ అని ఈ విధంగానే చెప్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ పట్టించుకోవద్దు. స్టూడెంట్స్ అయితే మనకు వాళ్ళు ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తారు, ఆల్రెడీ సర్టిఫికెట్ తీసుకొని ఉంటారు కాబట్టికే వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్, మేము ఆల్రెడీ ఎగ్జామ్స్ ఫైనల్ ఇయర్ అయిపోయింది మాది, సో మేము ఓన్లీ ఎగ్జామ్స్కి మాత్రమే వచ్చేది, మధ్యలో ఎప్పుడు కూడా రాకపోయేది. అయినా కానీ పర్లేదు, ఏం కాదు, ఏమన్నా పోయేది మేనేజ్మెంట్ కూడా అని చెప్తా ఉన్నారు చాలా కాలేజీల వరకు. కాబట్టి దాని గురించి ఏం భయపడాల్సిన పని లేదు. సో ఇట్లా స్టూడెంట్స్ సందేహాలు ఇంకేమైనా ఉంటే మాత్రం మనకు కామెంట్ సెక్షన్ ద్వారా చెప్పొచ్చు. ఇక్కడ మార్వాడి శిక్షా సమితి కాలేజీ వాళ్ళు ఉన్నారా అని అన్నారు, దీని అర్థం ఏంటో అంటే కామెంట్ సెక్షన్లో వాళ్ళు వాళ్ళు కామెంట్ చాటింగ్ చేసుకోవడానికి ఏమో. ఇవి సీట్ల విషయాలు. సీట్ల విషయాలు అయితే సీట్లు ఎక్కువనే ఉంటాయి, తక్కువే ఉండవు. కాబట్టి ఏం భయపడకుండా అన్ని కాలేజీలు అయితే ఆప్షన్స్, వెబ్ ఆప్షన్స్ అయితే అన్ని కాలేజీ ఇవ్వండి. ఓకే, మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి. Thank you.